అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. నాకు పర్సనల్గా దోశలంటే చాలా ఇష్టం అండి. వీటిని ఏ టైంలో అయినా ఏ సైడ్ డిష్తో అయినా ఎంజాయ్ చేస్తాను. ఈ ఇష్టమే నన్ను వేరే వేరే పదార్థాలతో కొత్త కొత్త వెరైటీస్లో దోశలు ట్రై చేసేలా చేసింది. అందుకే ఈరోజు నేను నా పర్సనల్ ఫేవరెట్ అయిన అరికెల మసాలా దోశ చూపించబోతున్నాను. సరండి, ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం పిండి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ నానబెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక కప్పు అరికెలు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు అంత మినపప్పు, పావు కప్పు అంత అటుకులు, రెండు టీ స్పూన్ల మెంతులు వేసి సరిపడా నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు కడగాలి. ఈ నీళ్ళని వడకట్టి ఫ్రెష్ నీళ్లతో ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత చూస్తే మన పదార్థాలన్నీ బాగా నానిపోయాయి. నీళ్లను మొత్తం వడకట్టి నానబెట్టుకున్న పదార్థాలని మిక్సర్ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు అరకప్పు నీళ్లు పోసి మెత్తటి పిండిలా రుబ్బుకోవాలి. సో మనకి కావాల్సిన పిండి మిశ్రమం రెడీ అయిపోయింది. పిండి కూడా చాలా బాగా మెత్తగా వచ్చింది. రుబ్బిన పిండి మిశ్రమంని ఎనిమిది గంటల పాటు పులిపెట్టుకోవాలి. మీరు దీన్ని కావాలి అనుకుంటే రాత్రి మొత్తం కూడా పులిపెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం దోశలోకి కావాల్సిన బంగాళదుంప మసాలా చేసుకుందాం. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, రెండు సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత తరిగిన అల్లం, మధ్యలోకి కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత సన్నగా తరిగిన రెండు టొమాటో ముక్కలు వేసి అన్ని కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి టొమాటో ముక్కలను మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపలు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. బంగాళదుంప మ్యాషర్తో నేను బంగాళదుంపల్ని మ్యాష్ చేస్తున్నాను. దీనివల్ల మసాలా ఇంకా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపలు మెదుపుకున్న తర్వాత అరకప్పు నీళ్లు పోసి కలుపుకోవాలి. లాస్ట్గా తరిగిన కొత్తిమీర వేస్తే దోశలకి కావాల్సిన బంగాళదుంప మసాలా రెడీ అయినట్టే. చూడండి, దోశ పిండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. మన అరికెల దోశ పిండి రెడీ అయినట్టే. తవా పెట్టుకుని కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి.
తవా వేడైన తర్వాత ఒక గరిట అరికెలు పిండి తీసుకుని తవా పైన దోసల్లా వేసుకోవాలి. నేను ఇక్కడ చేసిన పిండి క్వాంటిటీకి నాకు ఎనిమిది దోశల వరకు వస్తాయి. ఈ దోశల్లో నూనె బదులు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. దోశ చుట్టూ అలానే మధ్యలో కూడా కొద్దిగా వేస్తున్నాను. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకి తిరగేసి కాల్చుకోవాలి. ఒక నిమిషం తర్వాత దోశ మళ్ళీ తిరిగేసి మీకు కావాల్సినంత బంగాళదుంప మసాలాను దోశ మధ్యలో వేసి దోశ మొత్తం సమంగా పరుచుకోవాలి. దోశని నెమ్మదిగా మధ్యలోకి ఫోల్డ్ చేసి తీసేయాలి. అంతే అండి, మన అద్భుతమైన కరకరలాడే అరికెలు మసాలా దోశ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ దోశని మీరు ఏదైనా పచ్చడి లేకపోతే సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేను కొబ్బరి పచ్చడి, టొమాటో పచ్చడి అలానే సాంబార్తో సర్వ్ చేస్తున్నాను. సో తప్పకుండా ఈ రెసిపీని ఈ పద్ధతిలో మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.